Praise the Lord. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. మీరందరూ సంతోషంగా ఉన్నారని అనుదినము నూతనమైన వాగ్దానముతో కలువరి ప్రేమ మనందరికీ ప్రభునామములో మీ కుటుంబాలు ఆశీర్వదింపు దీవింపబడుచున్నాయని, ఆరోగ్యంగా, సంతోషంగా, ఆనందంగా ప్రభు సన్నిధిలో అనుదినము మనం నూతనమైన బిడ్డలుగా ఉంటూ మరి వాగ్దానము చూస్తూ ఆయన నామములో సంతోషిస్తున్నామంటే మన కుటుంబంలో ఆనందమే కదా, సంతోషమే కదా. కాబట్టి మనందరం కూడా సంతోషంగా ప్రభునామంలో ప్రతిదినం వాగ్దానములు మనం చూసి ఆనందించుదాం. మరి ప్రభు మనకు ఈరోజు ఇచ్చిన వాగ్దానము మత్తయి సువార్త ఆరో అధ్యాయం నాలుగో వచనం, రహస్యమందు చూచు నీ తండ్రి నీకు ప్రతిఫలము ఇచ్చును. రహస్యమందు చూచు నీ తండ్రి నీకు ప్రతిఫలం ఇచ్చును. రహస్యమందు ఏమి చూస్తున్నాడు నీ తండ్రి? నువ్వు ఏమి చేస్తున్నావని చూస్తున్నాడా? ఎక్కడ ఉంటున్నావు, ఎక్కడ తిరుగుతున్నావు, లేక నువ్వు చేస్తున్న పనులు ఎందుకు ప్రతి ఒక్కటి కూడా ఆయన రహస్యంగా చూస్తున్నాడేమో. కానీ అంతకన్నా ముఖ్యంగా ఆయన నీవు నీ గదిలోకి వెళ్ళి నువ్వు ప్రార్థించినప్పుడు నీ ప్రార్థన రహస్యంగా నీ తండ్రి చూస్తాడని ఆయన అంటున్నాడు. మరి రహస్యంగా నీ తండ్రికి నువ్వు ప్రార్థన చేసినప్పుడు ఆయన నీ ప్రార్థన విని రహస్యమందు చూచు నీ తండ్రి నీకు ప్రతిఫలమిచ్చును. నీ ప్రార్థన విని అంగీకరించి నీ తండ్రి నీకు ప్రతిఫలం ఇస్తానంటున్నాడు. దేవునికి స్తోత్రం. ప్రేమైన సహోదరి సహోదరులారా, మరి ఆ విధంగా మనము భూమి మీద ఉన్నప్పుడే మన తండ్రి మనల్ని చూస్తున్నాడని భయము భక్తి కలిగి రహస్యమందు మన యొక్క ప్రార్థనను గదిలోనికి వెళ్ళి ప్రార్థించుకోమని తండ్రి నేర్పించినాడు. ఎందుకు గదిలోకి వెళ్ళాలో, బయట చేయకూడదు? మరి గదిలేకంటే ఎందుకు వెళ్ళాలంటే నీ తలుపు మూచివేసుకోమని చెప్పినాడు. తలుపు మూచి వేసుకోవాలన్న కారణం ఏమిటో, మరి ఈ లోకములో అనేకమైన శోధనలతో మనము చూసినప్పుడు మన తండ్రిని మనం జ్ఞాపకం చేసుకోలేం. శోధనలే మనకు కనిపిస్తాయి కాబట్టి ఆ తండ్రిని నువ్వు చూడాలి, ఎవరిని చూడకూడదు, ఏ దుష్టాత్మలో ఉండకూడదని ప్రత్యేకత నీ తండ్రి నీతోనే మాట్లాడుతున్నాడు. అందుకే కదా ఆయన అంటున్నాడు, నీ గదిలోకి వెళ్ళి తలుపు వేసుకొని ప్రార్థన చేయమని నీ తండ్రి ఈ భూమి మీద నువ్వు బ్రతికున్నప్పుడే నీకు నాకు నేర్పిస్తున్నాడు. మరి అలా ఎంతమంది అయితే ఉపవాసముతో ఉండి మరి ఆయనతో మరి ప్రార్థించాలనుకుంటున్నావా? ఒకవేళ నా తండ్రికి రహస్యంగా నేను కనిపించాలని నీలో ఉన్నట్లయితే నీ ప్రార్థన మరి ఆ విధంగా ఉండి నీవు నీ తల అంటుకొని ముఖము కడుక్కొని నీ తండ్రికి రహస్యంగా నువ్వు ఏదైతే ప్రార్థించున్నావో పరలోకపు నీ తండ్రి నీకు మరి నీ ప్రతిఫలమును ఇచ్చుతామని అంటున్నాడు. నీ ప్రతిఫలం అనగా నువ్వు ఏదైతే తండ్రితో మాట్లాడుకోవాలని మరి అందరిలో చెప్పలేని కొన్ని మాటలు ఉంటాయి. అది చాలా దేవునికి నీకు సంబంధించినట్టు మాటలే కదా. మరి అందుకే కదా ఆయన చెప్పినాడు, అందరిలో నాతో మాట్లాడలేవేమో. కాబట్టి ఈరోజు ప్రత్యేకంగా దేవునితో రహస్యంగా దేవునికి నీకు సంబంధమే ఉండాల, లోకములో ఏ మనుషులతో కాదు. మరి ఎవరితో కూడా ఆ మాటలు మాట్లాడలేవు.
లోకంలో అనేక మంది అనేక రకాలుగా మాట్లాడవచ్చు. ఆ మాటల మధ్యలోని మాటలు కుదరవు కదా. అందుకే కదా రహస్యంగా నాతో ఏమైనా మాట్లాడాలంటే బిడ్డ నువ్వు నువ్వు నీ యొక్క తలుపులు వేసుకొని నాతోని ఏదుందో, నీ దుఃఖం ఏమిటో, నీ ప్రాబ్లం ఏమిటో నాకే చెప్పు. కుటుంబంలో నీవు చెప్తే వినలేనంటే నీ పిల్లలు కావచ్చు, భర్త కావచ్చు, భార్య కావచ్చు, ఎవరిని మాట్లాడటం లేదా? అయితే నీ తండ్రి దగ్గర నేను రహస్యంగా ప్రత్యేకంగా అని చెప్పివేయమని ప్రభువే మనకు నేర్పిస్తున్నాడు కదా. దేవునికి స్తోత్రం. కాబట్టి రహస్యంగా ఏదైతే నీ హృదయంలో ఉన్నదో నీ జీవం గల దేవునితో నువ్వు మాట్లాడి నువ్వు ఆ ఫలమును పొందుకోవాలని, ఆ రక్షణలో నీ కృప చూపించే దేవునితో నువ్వు మాట్లాడుకొని, రక్షణ లేదా రక్షణ కోసం ప్రార్థించు, మారని మనసు లేదా మారే మనసుటానికి దేవుని దగ్గర ప్రార్థించు. ఇంకా రక్షణ పొంది లోకంలో పడి ఉంటున్నావా? దేవునికి కనిపించని లోకంలో ఎవరు చూడలేదు అనుకుంటున్నావా? రహస్యమైన దేవుడు చూస్తున్నాడు, జాగ్రత్త. కాబట్టి ఆయన చెప్తున్నాడు కదా, మత్తయి సువార్తలోనే ఆరో అధ్యాయంలో మొదటి వచనంలో అన్నాడు, రహస్యమైనది ఏదైనా కూడా ఎవడు చూడదనుకుంటున్నా మీ దేవుడు చూస్తున్నాడు. కాబట్టి దేవునికి మనం భయపడి ఆయన్ని స్తుతించి ఘనపరుస్తూ మహింపరుస్తూ కలువరి ప్రేమలో ప్రతి కుటుంబం కూడా ఆయన సంతోషించాలంటే ఏమైనా నీ హృదయ ఆలోచనలు ఉంటే నీ దేవునితోనే ఆయన చెప్పటం చాలా మేలు. ఆయన నుంచి ఉపవాసం ఉండి ప్రార్థించటం వలన ఆయన నీ తండ్రి నీకు ప్రతిఫలం ఇచ్చిపోవచ్చునని చెప్తున్నాడు. కాబట్టి ప్రతి కుటుంబానికి ప్రతిఫలం ఇచ్చి ఆశీర్వదించి దీవించే కాపాడే తండ్రి ఈరోజు మనతో మాట్లాడుతున్నందుకు మనందరం కూడా సంతోషించుదాం. కాబట్టి చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కృపా జీవంగల తండ్రి నైనా, మీరు చెప్పిన మాట ప్రకారం రహస్యం మందు నీ తండ్రి నిన్ను చూచి ప్రతిఫలం ఇచ్చుచున్నా చెప్పినావు. అవును ప్రభువా, మరి నాయన మేము దేవునిలో ఫలించినప్పుడు ఆయన మమ్మల్ని చూసి మాకు ప్రతిఫలం ఇచ్చుతాడని నేను నమ్ముచున్నాను, విశ్వసిస్తున్నాను. ఆ ప్రతిఫలము భూమి మీద కూడా పొందుకోవాలి. పరలోకములో మరి ఆయన దగ్గర సంతోషించి ఆనందించేదే వేరే, కానీ ఈ లోకంలో సజీవుగా బ్రతికినప్పుడు మరి రహస్యంగా దేవుని దగ్గర అనేకమైన ప్రతిఫలములు పొందుకొని మరి అందరికీ కూడా నీవు పనికొచ్చే వారి ఉండి రహస్యమైన తండ్రితోనే మాట్లాడినప్పుడు నా తండ్రి నాకు ప్రతిఫలం ఇచ్చినానని సాక్షి బిడ్డగా నేను సంఘాలలోనూ నీ కుటుంబంలోనూ మరి లోకములోనూ నువ్వు సాక్షిగా ఉండి నీ రహస్యమైన నీ తండ్రి చేసిన మేలును అందరికీ చెప్పుకుంటూ బ్రతకాలని యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్. Praise the Lord. God bless you.